హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే కౌజు పిట్ట కర్రీ చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ వేలో. ఈ కౌజు పిట్టని ఫస్ట్ మా వారు తీసుకొచ్చి ఈ విధంగా క్లీన్ చేసేసారు. ఈ విధంగా ఆరు పిట్టలన్నీ క్లీన్ చేసేసి వేడి చేసి క్లీన్ చేసిన తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద బాండి పెట్టుకొని ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే పెట్ట మాంసం కదా, నీసు వాసన అనేది వస్తుంది. ఎక్కువ ఆయిల్ వేసుకొని దాంట్లో దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని దాంట్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి పొడవుగా చీల్చేసి వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్కి కరివేపాకు వేసుకున్నాను. దాంట్లోకి ఈ ఉల్లిపాయలంతా ఫ్రై అయిన తర్వాత ఎక్కువగా మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి కాదు, అల్లం వెల్లుల్లితో పాటు దాల్చిన చెక్క, యాలకులు, లవంగాయలు ఇవన్నీ కూడా వేసేసి నేను మసాలా పేస్ట్ పడతాను. అదంతా వేసేసి ఈ విధంగా మసాలా పేస్టు పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు కూడాను ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నూనె పైకి తేలిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కౌజు పిట్ట ముక్కల్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడాను ఈ ముక్కలకి పట్టేంత వరకు కూడాను ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టేసి ఒక పావు గంట ఉడకనిస్తే వీటిలోని వాటర్ అంతా పైకి వచ్చేసి నూనె పైకి వస్తుందండి. వాటర్ ఇంకిపోయి ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన తర్వాత దీనిలోనికి మనం కొద్దిగా ఉప్పేసి ఉడికించుకున్నానండి. తర్వాత ఈ విధంగా వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారం వేసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా మిరియాల పొడి వేసేసుకున్నాను. ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది మిరియాల పొడి వేసుకుంటే. ఈ విధంగా కారంతో కూడాను ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికినిచ్చిన తర్వాత మళ్ళీ రుచి చూసుకొని మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాను కదా, మిక్సీ జార్లో ఆ వాటర్ని కొన్ని పోసుకొని సిమ్లో పెట్టే ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఈ బోన్స్ అనేవి గట్టిగా ఉంటాయి కదా, అంత తొందరగా ఉడకదు. సిమ్లో పెట్టి ఉడకనిచ్చానండి. ఒక అరగంట సేపు సిమ్లో పెట్టి ఉడకనిచ్చిన తర్వాత ఆఖరిగా కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర చల్లు చల్లు ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే టేస్టీ అయిన కౌజు పిట్టల కూర రెడీ అయిపోతుందండి. నేను అయితే మసాలా పౌడర్ వేయలేదు, ఎందుకంటే మసాలా పేస్ట్లో మసాలా దినుసులన్నీ వేసాను కాబట్టి వేయలేదు. Thank you for watching.